నమస్తే, welcome to Aadhan TV. రాష్ట్ర వ్యాప్తంగా నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. భక్తులతో ఆలయాలన్నీ కూడా అమ్మవారి ఆలయాలు కిటకిటలాడుతున్నాయి. వేకువజాము నుంచే భక్తులు క్యూలైన్లో నిలబడి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అయితే దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు నాలుగవ రోజు మరి నెల్లూరులోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో వేడుకలు అట్టహాసంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజున అమ్మవారు ఏ రూపంలో భక్తులను కరుణించబోతున్నారో ఒకసారి తెలుసుకుందాం రండి. నెల్లూరులోని రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. వేకువజాము నుంచే భక్తులైతే మాత్రం ఎక్కువగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఎక్కడ కూడా అంటే ఉదయం నుంచి రాత్రి వరకు కూడా ఎక్కడ కూడా అసలు ఆలయంలో క్షణం పాటు కూడా ఖాళీ అనేది కనిపించట్లేదు. మన నెల్లూరు నుంచే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి, పక్క ప్రాంతాల నుంచి కూడా అమ్మవారి దర్శనార్థం విచ్చేస్తున్నారంటే అమ్మవారి మహిమలేంటి అర్థం చేసుకోవచ్చు. సో ఈరోజు నాలుగవ రోజున అమ్మవారి అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. మరి అంతే స్థాయిలో భక్తులు కూడా అమ్మవారిని దర్శించుకుంటున్నారు. కార్పొరేటర్ సాయి సునీల్ మనతో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నా చెప్పండి, మరి నాలుగో రోజున ఇక్కడ వేడుకలు జరుగుతున్నాయి. సో ప్రతి సంవత్సరం కూడా రాజరాజేశ్వరి అమ్మవారి వేడుకలు అంటే అనేక ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ తరలి వస్తూ ఉంటారు. సో ఈసారి ఎలా ఉన్న ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఏ విధంగా వస్తున్నారు, భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది?
చాలా అద్భుతంగా ఈ శరన్నవరాత్రులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే నెల్లూరు రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరుడు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి 50వ శరన్నవరాత్రుల మీద ప్రత్యేక శ్రద్ధ వహించి అందరి ప్రతి డిపార్ట్మెంట్ని అలర్ట్ చేసి, ఇటు శానిటేషన్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ కానీ ప్రతి ఒక్కరిని అలర్ట్ చేసి చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాల్ని జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ వేసిన ఉత్సవ కమిటీ సభ్యులు కానీ వారందరూ కూడా దీని మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించి భక్తులకి ఎలాంటి అవాంఛనీయ ఇబ్బందులు జరగకుండా వారు ప్రత్యేక శ్రద్ధ వహించడం జరుగుతుంది. దీని విషయంలో మాత్రం ఎందుకంటే ఇది 50వ శరన్నవరాత్రులు కాబట్టి అందరూ ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ దీని మీద శ్రద్ధ పెట్టడం అంటూ జరుగుతుంది. ముఖ్యంగా శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఈ ఉత్సవాల్ని ప్రతి క్షణం పర్యవేక్షించడం అంటూ జరుగుతూ ఉంది.
సో గతంతో పోల్చుకుంటే ఈసారి భక్తుల తాకిడి పెరిగింది అనుకోవచ్చా, తగ్గింది అనుకోవచ్చా, ఎట్లా ఉంది? అందుకు అనుగుణంగా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
భక్తులు తాకిడైతే విపరీతంగా పెరగడం అంటూ జరిగింది. అదేవిధంగా భక్తులకి ఎలాంటి అవాంఛనీయ అంటే ఇబ్బందులు జరగకుండా క్యూ లైన్లో కానీ ప్రసాదాల కాడ కానీ, ఎక్కడ ఏ గుడి కాడ అయినా కానీ ఎలాంటి ఇబ్బంది జరగకుండా వారి మీద ప్రత్యేకంగా అటు పోలీస్ శాఖ కానీ, ఎండోమెంట్ కానీ, శానిటేషన్ వాళ్ళకు కానీ ప్రతి నిత్యం పర్యవేక్షించడం జరుగుతుంది. భగవంతుడి ఆశీస్సులో ఏమో కానీ ఈ 50వ శరణవరాత్రులప్పుడు ఈ టైంలో మేము కార్పొరేటర్గా ఉండడం చాలా ఆనందదాయకంగా ఉంది.
అయితే దర్శనానికి సంబంధించి కొంతమంది విఐపీలు కూడా వస్తూ ఉంటారు. అటు సామాన్య భక్తులకి విఐపీలకి దర్శనానికి ఇబ్బంది లేకుండా ఎలాంటి ఏర్పాట్లు ఉన్నాయి?
ఇక్కడ విఐపీలు అనేది ఏమీ లేదండి. విఐపీలకంటూ ఒక టైం ఇచ్చారు ఎమ్మెల్యే గారు, 12 నుంచి 1 గంట దాకా, రాత్రి 9 నుంచి 10 దాకా. ఆ టైంలోనే వివిఐపి దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా ప్రత్యేకంగా మా ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలోనే ఈ పర్యవేక్షణ అంటూ జరుగుతూ ఉంది.
సో ఆలయ ప్రాంగణం అంతా కూడా మహిళా భక్తులతోటి కిటకిటలాడుతుంది. చాలా మంది మహిళా భక్తులు అమ్మవారికి దీపాలు వెలిగించి తమ భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. ఒక మహిళా భక్తురాలు ఇప్పుడు మనతో ఆవిడతో మాట్లాడదాం. స్వామి చెప్పండి, మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
స్వామి, నా పేరు రూప. నేను గత 3 రోజుల నుంచి వస్తున్నాను, నవరాత్రులు స్టార్ట్ అయినప్పటి నుంచి. ఈ ఫస్ట్ టైం రావడం ఈ గుడికి కూడా. బాగుంది స్వామి.
ఎలా అనిపిస్తుంది గుడికి వచ్చిన తర్వాత ఇక్కడ అంబియన్స్ కావచ్చు, ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుంది స్వామి. చాలా చాలా జనాలు వస్తున్నారు, అందరు భక్తులందరూ చాలా మంది వస్తున్నారు.
సో మీరు మాలాధారణ చేశారు కదా, ఎందుకు అనుకున్నారు మాలాధారణ చేయాలని?
ఇంట్లో అమ్మ విషయం గురించి చేయాలనుకున్నాను. మంచి మంచి జరగాలి అమ్మ మీద నమ్మకంతో చేస్తున్నాను స్వామి. దీక్ష అనేది స్టార్ట్ చేశాను, పూర్తి చేశాను.
మరొక మహిళా భక్తులతో మనం మాట్లాడదాం. అమ్మ, మీ పేరు చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా పేరు శిరీష. నేను ఇక్కడ నెల్లూరు డైకాస్ రోడ్ నుంచి వస్తున్నా. 15 సంవత్సరాల నుంచి వస్తున్నా.
15 సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు. ఎందుకు మీకు అమ్మవారి మీద అంత నమ్మకం?
ఎందుకంటే అమ్మవారు ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మంచిగా చేస్తుంది కాబట్టి వస్తున్నా 15 సంవత్సరాల నుంచి.
సో మీ పిల్లల చదువుల విషయంలో కావచ్చు, పెళ్ళిళ్ళ విషయంలో కావచ్చు, అన్నీ కూడా అనుకునే చేశారు అమ్మవారు.
మా పిల్లలు చదువుకుంటున్నారు, ప్రస్తుతానికి బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు, బాగానే ఉన్నారు. దానికోసం
సో 15 సంవత్సరాలు ఏ సంవత్సరం కూడా మిస్ చేయలే మీరు.
ఒక్క కరోనా టైంలో తప్పక మామూలుగా వస్తానే ఉన్నా 15 సంవత్సరాల నుంచి.
ఎలా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చిన తర్వాత?
మాకు బాగానే ఉందండి ఇక్కడికి వచ్చాక, అందుకని వస్తానే ఉన్నా ప్రతి సంవత్సరం.
చెప్పండి, ఈరోజు 4వ రోజు అన్నపూర్ణ దేవి అలంకారంలో భక్తులకు దర్శనం. మీరు ప్రతి సంవత్సరం టెంపుల్ ఖచ్చితంగా వస్తుంటారు. అమ్మవారి మీద ఎందుకు మీకు అంత నమ్మకం అంటే ఏం చెప్తారు?
అమ్మవారి మీద నమ్మకం అంటే అందరికీ ఒక్కొక్క మనకి ఒక్కొక్క మనం అనుకున్న పని జరిగినప్పుడు అమ్మవారి మీద నమ్మకం అనేది ఏర్పడుతుంది. ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య అనుకున్నప్పుడు ఇప్పుడు మాల వేసుకోవడం అని కావనండి, ఇన్ని చుట్లు తిరుగుతాము, అమ్మవారికి అనే దీపం పెట్టుకోవడం, రావుకాలం దీపం అన్నీ ఉంటాయి. అంటే ఈ 9 రోజులు కూడా 9 రోజులు చాలా మంది అమ్మవారి చుట్టూ తిరిగి అంత వాళ్ళ సమస్యలని అందరూ కోరుకుంటూ తీర్చుకుంటూ ఉంటారు.
సో మీరు ప్రతి సంవత్సరం వస్తుంటారు మేడం, ఏ సంవత్సరం మిస్ కాకుండా? ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మాకు ఉగదెలిసిన చిన్నప్పటి నుంచి వస్తున్నామండి. ఇప్పటికి అమ్మవారిది ఇప్పుడు 50వ ఇవాళ. మాకు చిన్నప్పుడు అంటే మాకు 50 సంవత్సరాలు కాదని కాదండి, మామూలుగా మాకు ఉగదెలిసినప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు కానివ్వండి, మా పెద్ద మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళందరూ కూడా అమ్మవారికి కంటిన్యూగా రావడం జరుగుతుంది. మా చిన్నప్పటి నుంచి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకంగా అభివృద్ధి చెందుతానే ఉంది. ప్రతి సంవత్సరం ఈ మధ్య ఒక గత సంవత్సరం కాక అంతకుముందు సంవత్సరంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధరన్న 18 పీఠాలు తీసుకొచ్చి రకరకాలుగా అమ్మవారిని చేశారు. ఈ సంవత్సరం రావణాసుర వధ అని చెప్పని తీసుకొచ్చారు. ప్లస్ మనం ఇంకొకటి చూసుకుంటే అండి, క్యూ లైన్లో కూడా పెంచడం జరిగింది. ఒక్కొక్క క్యూ లైను మన 30 కానివ్వండి, ఏదైనా 300 అని 100 అని ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ప్రతి క్యూ లైన్లో ఎవరు ఇబ్బంది పడకుండా కూడా అన్నీ చూసుకుంటున్నారు. ఎక్కడ శానిటైజర్ కానీ ఏమి ఇబ్బంది లేకుండా జరుగుతుందండి.
ఇలాగే అమ్మవారి కృప మీ మీద ఎప్పటికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
Thanks అండి.
సో నాలుగవ రోజు రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు అయినటువంటి ఈ రోజు అమ్మవారు అన్నపూర్ణాదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు, భక్తులను కటాక్షిస్తున్నారు అన్నపూర్ణాదేవిగా. ఎందుకంటే భక్తులు ఆకలి తీరుస్తూ ఆవిడ భక్తుల నుంచి పూజలు అందుకుంటున్నారు. సో ఈ ప్రతి సంవత్సరం కూడా నెల్లూరులోని రాజరాజేశ్వరి ఆలయంలో ఈ శరన్నవరాత్రి వేడుకలు అనేవి చాలా ఘనంగా జరుగుతుంటాయి. ప్రత్యేకించి ఈ శరన్నవరాత్రి వేడుకల కోసం అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే వృత్తిరీత్యా కావచ్చు, చదువు రీత్యా కావచ్చు, ఎక్కడ వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ శరన్నవరాత్రి ఉత్సవాలకి ఖచ్చితంగా ఇక్కడికి వస్తుంటారు అమ్మవారి దర్శనం కోసం. ఇక్కడికి వచ్చి మనసులో నమ్మకంతో కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. సో 50వ శరన్నవరాత్రి వేడుకలు అంటే 50 సంవత్సరాల నుంచి నిర్విరామంగా, కేవలం కరోనా వచ్చిన 2 సంవత్సరాలు తప్ప మిగతా అంతా కూడా ఎక్కడ కూడా ఏ రోజు కూడా ఎలాంటి ఆటంకం లేకుండా ఈ వేడుకలు అనేవి, శరన్నవరాత్రి ఉత్సవాలు అనేవి చాలా ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత చెప్పుకుంటా ఉంటారు, సో పలానా రాజరాజేశ్వరి టెంపుల్లో చాలా బాగా జరిగే వేడుకలు అనేసి. సో అంత స్థాయిలో జరుగుతాయి. ఈసారి కొత్తగా రావణాసురవాద ఏర్పాటు చేశారు రూరల్ ఎమ్మెల్యే సహకారంతో. సో ఆ కార్యక్రమాన్ని కూడా భక్తులు విజయవంతం చేయాలని చెప్పి ఆల్రెడీ భక్తులందరూ కూడా పిలుపునిస్తుంది దేవస్థాన కమిటీ. సో ఈ సాయంత్రం వేళలైతే లైటింగ్లు కావచ్చు, రకరకాల దేవతామూర్తుల ఆకృతులు ఇవన్నీ కూడా ఎంతో విశేషంగా ఆకట్టుకుంటూ ఉంటాయి. ఎలాగో సెలవులు కాబట్టి పిల్లలతోటి కుటుంబ సమేతంగా అందరూ ఇక్కడ తరలి వస్తూ ఉంటారు. సో ఓవరాల్గా ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో నాలుగో రోజు కూడా భక్తుల తాకిడి ఏమాత్రం తగ్గలేదు, ఇంకా పెరుగుతుంది తప్ప తగ్గిన దాఖలాలు అయితే మనకు కనిపించట్లేదు. సో ఇదే విధంగా అమ్మవారి కృప ఎప్పుడు భక్తులపై ఉండాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్ ఆదాన్, నెల్లూరు నుంచి.